హాయ్ ఫ్రెండ్స్, నాకు విజయవాడ రైల్వే స్టేషన్లో ఎదురైన ఒక వింత సంఘటన. యాక్చువల్గా సికింద్రాబాద్ అయితే వెళ్తున్నాను నేను వర్క్ పని మీద. అయితే దారిలో విజయవాడ అయితే వచ్చింది, దిగాను వాటర్కి అని చెప్పి బయటికి దిగితే అక్కడ ఒక ఆయన తాగున్నాడు. వాళ్ళ వైఫ్ని అయితే కొట్టాడు. ఓకే, గట్టి కొట్టాడు చెంపమ్మట పాపం. అయితే అక్కడ ఏంటంటే అక్కడ కొట్టాడు కదా, అక్కడ ఏమైందో రీజన్ తెలియదు మనకి. ఓకే, చాలామంది ఆపాం, ఓకే ఆ కంట్రోల్ అయింది. ఇప్పుడు ఇంకో విషయం ఏంటంటే ఆపడం వరకు అక్కడ కరెక్టే, మనం తిరిగి ఆ అబ్బాయిని ఎదురు కొట్టకూడదు. ఓకే, ఇది పొరపాటున అక్కడ ఎదురు కొట్టి ఉంటే ఆ అబ్బాయి ఏంటంటే ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ అమ్మాయిని ఇంకా టార్చర్ పెడతాడు. ఓకే, ఇంకా కొడతాడు ఆ అమ్మాయిని ఇంటికి వెళ్ళిన తర్వాత. సో అలాంటి సంఘటనలు వచ్చినప్పుడు ఏంటంటే మనం ఆపే ప్రయత్నమే చేయాలండి. ఎక్కువ మనం ఎదురు తిరిగి కొట్టకూడదు ఆ పర్సన్ని. ఆ పర్సన్ కొడితే ఆ అమ్మాయి ఇంటికి వెళ్ళి కక్ష పెట్టుకుని కొడతాడు. లేదంటే ఆ క్షణంలోనే ఆ అమ్మాయి రియాక్ట్ అయ్యిద్ది, మా ఆయన నన్ను కొడతాడు, ఓకే మధ్యలో మీరెందుకు రియాక్ట్ అవుతున్నారు, మేము మేము చూసుకుంటాం అంటారు. సో అక్కడ ఎవరు ఓకే పిచ్చోళ్ళు అయ్యేది, ఎక్కువ ఎవరు రియాక్ట్ అయ్యి ఉంటారో మనమే. సో ఎప్పుడైనా అక్కడ గొడవ అలాంటివి జరిగినప్పుడు ఆపే ప్రయత్నమే చేయాలి. ఓకే, మనం ఎదురు తిరిగి కొట్టే ప్రయత్నం చేయకూడదు. ఆ క్షణంలో ఏదో జరిగింది, కోపం వచ్చింది, కొట్టుంటాడు, తర్వాత మళ్ళీ వాళ్ళు వాళ్ళు ఒకటే అయిపోయి ఉండొచ్చు. సో ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన మెయిన్ మోరల్ ఏంటంటే సమాజంలో ఎప్పుడూ గొడవలు, సంఘటనలు, దుర్ఘటనలు జరుగుతూనే ఉంటాయి. సో మనం ఏంటంటే దేనికి ఎంతవరకు ఇంపార్టెన్స్ ఇవ్వాలో తెలుసుకోవాలి, అంతవరకు ఇంపార్టెన్స్ ఇవ్వాలి. అంతకు మించి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తే మనకి ప్రాబ్లం. ఓకే, ఇదొకటైతే గుర్తుపెట్టుకోండి.